హాయ్, నమస్తే అండి. Palleturi Abiruchulu చూస్తున్నారు కదండి. ఈరోజు నేను చూపిస్తున్నటువంటి వీడియో వచ్చి అరుణాచలం కొండ అండి. దీన్నే తిరుణ్ణామలై అని కూడా అంటారు. మేము అనుకోకుండా ఈ కొండకైతే వెళ్ళాము. ఎలా వెళ్ళాము, ఎందుకు వెళ్ళాము అనేది, మేము ఏమేం ప్రదేశాలు చూసామనేది నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా వీడియోనైతే ఎక్కడ మిస్ చేయకండి, పూర్తిగా చూడండి. అలాగే నేను ఎలా చూశాను, ఏం చేశాను అనేది బాగా పెట్టానా లేదనేది కామెంట్ అయితే పెట్టండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంటి దగ్గర నుంచి బయలుదేరామండి ఆటోలో. తిరుపతికి వెళ్ళి అక్కడి నుంచి మేము బస్సుకి వెళ్తాము. ట్రైన్ అయితే ఏ టయానికి ఉందో నా మాకైతే తెలీదు కాబట్టి మేము బస్సుకి వెళ్ళిపోదామని చెప్పి మేము తిరుపతికి అయితే ఆటోలో వెళ్తున్నాము. ఆటోని బస్ స్టాండ్లో పెట్టేసి వెళ్ళిపోతామండి. స్టాండ్లో పెట్టేసి బస్ అయితే ఎక్కామండి. చూస్తూ బస్సులో నుంచి తీసాను వీడియోని. మేము ఎక్కింది కూడా తమిళనాడు బస్సు ఎక్కాము. తిరుపతి నుంచి తిరువణ్ణామలైకి ఛార్జీ వచ్చి రెండు వందల ముప్పై ఐదు రూపాయలండి. చూశారు కదా, తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఎంఎస్ సుబ్బలక్ష్మి సర్కిల్ కాంచి బయలుదేరింది బస్సు. ఇది వేలూరు అండి. అలాగే ఇప్పుడు తిరువణ్ణామలైకి అయితే వచ్చేసాము, అరుణాచలానికి వచ్చేసామండి. ఇదే ఎంట్రన్స్ అండి, మెయిన్ ఎంట్రన్స్ ఇదేను. ఇక్కడ మూడు గోపురాలు ఉంటాయండి. ఎంట్రన్స్ కాడే మూడు గోపురాలు ఉంటాయి, పెద్ద గోపురాలు. లోపలికి వెళ్ళాక చుట్టుపక్కల నాలుగు గోపురాలు ఉంటాయండి. అంటే తూర్పు, ఉత్తరం, దక్షిణం, పడమర, అలాగా నాలుగు పక్కల నాలుగు దిక్కుల్లో పెద్ద గోపురాలు ఉంటాయి. అలాగే నేరుగా వెళ్ళాము. అక్కడ ప్రసాదాలు పెట్టారండి, అంటే పెరుగన్నం పెట్టారు. అది తిన్నాము. తినేసి శివనామం అయితే నుదుటిని వేసుకున్నాము. వేసుకొని కర్పూరము అవి హారతి కాడ వేసి దండం పెట్టుకున్నాము. గుళ్ళోకి వెళ్ళాలి కాబట్టి ముందు హారతి తీసుకొని వెళ్ళాలని, మళ్ళీ లోపలికి వెళ్తే ఏ దారిని వెళ్తామో మనకే తెలియదు కాబట్టి మనకి ఎట్ట వసతి ఉంటే అట్టు వెళ్తామని ముందే ఇక్కడే కర్పూరం వేసి దండం పెట్టుకొని లోపలికి వెళ్తున్నాము. ఇది గుడి బయటండి. గుడి లోపలికైతే గోపురం లోపల, ఇది మెయిన్ గోపురము. లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళడమే సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది, అలాగే వినాయక స్వామి గుడి ఉంది, కోనేరు ఉందండి. ఈ గోపురంలో ఎక్కువ పక్షులు ఉంటాయండి, పావురాలు. పావురాలు కనబడలేదు, నేనైతే తీసాను వీడియో. ఈ ఈ గుళ్ళో అయితే సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు, ఈ గుళ్ళో అయితే వినాయక స్వామి ఉంటాడు.
కానీ ఎక్కడ లోపల వీడియోలు తీయలేదు. నేనేదో తెలియకుండా కొన్ని కొన్ని తీశాను, దేవుళ్ళు అయితే తీయలేదండి లోపల. ఇది కోనేరు లోపల, అంటే మెయిన్ ఎంట్రన్స్ గోపురం దాటుతానే కోనేరు ఇది. లోపలికి వెళ్ళాక మళ్ళీ కోనేరు ఉంది. ఇదిగోనండి వినాయకుడికి అయితే గేట్లు వేసేసారు కాబట్టి తీశాను. దర్శనం చోట ఎక్కడ వీడియోలు తీయలేదు, ఫోటోలు కూడా తీయలేదండి. ఈ గోపురం కాడే నంది ఉంది, నంది విగ్రహం ఉంది, చాలా పెద్దది. మళ్ళీ లోపల చిన్న చిన్నవి ఉన్నాయండి. లోపలైతే చాలా పెద్దది ఉండేది. అప్పుడు మేము పదేళ్లకు ముందు వెళ్ళానండి, అప్పుడు చాలా పెద్దది ఉన్నింది, దాన్ని తీసేస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు మెయిన్ గోపురం దగ్గరే నందిది చాలా పెద్దది కట్టున్నారు, కొత్తది కొత్తదిగా ఉంది విగ్రహం అయితే ఇదేనండి నంది విగ్రహము. ఇక్కడైతే కింద దీపము వెలిగించున్నారండి, పెద్ద పెద్ద దీపాలు అయితే వెలిగించారు. ఇదే పెద్ద నంది విగ్రహము, ఇంకెక్కడ లేదు అక్కడ పెద్దది. లోపల ఉండింది కానీ ఇప్పుడు లేదు. ఇది సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం అండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాము, పెద్ద గోపురం నుంచి లోపలికి వెళ్ళామండి. ఇది కోనేరు చూశారు కదా, లోపలికి వెళ్ళాక ఇంకొక కోనేరు. ఇక్కడ చేపలు ఉన్నాయండి. ఇదో ఈ బ్లాక్ అంతా చేపలు, ఇదంతా చేపలేనండి. బై పెద్ద గోపురాల కాడ ఒక కోనేరు, ఇది లోపల ఇంకొక కోనేరు అండి. ఇక్కడ చేపలు. ఇదిగోనండి గోపురము. లోపల నాలుగు గోపురాలు చూపిస్తున్నానండి. ఇప్పుడు చూపించాను కదండి గోపురము. ఇది మెయిన్ గోపురం అండి. పెద్ద గోపురం కంచి నేరుగా ఈ గోపురం దాటుకుంటేనే దేవుడు ఉండేది. ఇది వచ్చి ఉత్తరం గోపురం అండి. ఇది మెయిన్ గోపురం అండి. చూపించాను కదా ఇంతకుముందు మెయిన్ గోపురం చూడండి, ఇదే మెయిన్ గోపురము. ఆ నుంచి వస్తానే కోనేరండి. కోనేరు కాడి నుంచి ఉత్తరం సైడ్ అండి గోపురం ఇది. ఈడ చిన్న నంది విగ్రహం ఉందండి, చిన్నది ఈడ నందిది అంతే. లోపలికి వెళ్ళాము, దర్శనం చేసుకున్నామండి. ఉండిన వరకు తీశాను. మళ్ళీ ఆమెనే బయట దర్శనం చేసుకున్నాక వినాయక స్వామి వీళ్ళని షార్ట్గా తీశానండి. మళ్ళీ అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు, ఇది అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు మేమైతే దీపాలు తీసుకొని వెలిగిస్తున్నాను నేను. అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి, ఇది వెలిగించేసి అమ్మవారి దర్శనానికి వెళ్ళాలండి.
మనకి తూర్పున గోపురం ఉంది కదండి, అలాగే దానికి ఆపోజిట్ పడమర గోపురం మాత్రము క్లోజ్ చేసి ఉంటారు. ఇప్పుడు నేను మూడు గోపురాలే చూపించాను మీకు. ఉత్తరము చూపించాను, దక్షిణం చూపించాను, అలాగే తూర్పు గోపురాలు చూపించాను. నాలుగో గోపురం వెనక పక్క గేటు క్లోజ్ చేసి ఉంటారండి. ఆమెనే అమ్మవారిని దర్శనం అయితే చేసుకున్నాము. లోపల అమ్మవారి దర్శనం అయిపోయింది. ఇదేనండి అమ్మవారి దర్శనం. సారీ, ఇప్పుడే వెళ్తున్నాము. ఇది చిన్నది నంది అండి, లోపల నంది, అలాగే కొడుస్తాము. దర్శనం అయిపోయిందండి. వినాయకుడు ఊరికే వినాయకుడిని అయితే అక్కడ పక్కన తీసాము. ఇప్పుడు బయట వచ్చామండి. బయట వచ్చాక ప్రసాదాలు తీసుకొని తిన్నాము. అలాగే అక్కడ నుంచి పెద్ద గోపురాలు కనపడతాయండి. బయట వచ్చేసాము. ఇది బయట దారండి, ఏ పక్కకైనా వెళ్ళొచ్చు ఈ దారిలో నుంచి. మేము బయట ఇంకొక దారి గుండా, అంటే ఉత్తరం దారి గుండా వస్తున్నాము. ఉత్తరం దారి గుండా వచ్చి మళ్ళీ మేము ముందు ఎక్కడ మెయిన్ గేట్ కాడి నుంచి వచ్చామో, పెద్ద గోపురం కాడి నుంచి వచ్చామో, ఆ గోపురం కాడికి వచ్చి వచ్చి టెంకాయ కొట్టుకుంటున్నామండి. బయట వచ్చాము, ఆటో మాట్లాడుకున్నామండి. గిరి ప్రదక్షిణ చేయాలి కాబట్టి ఆటో మాట్లాడుకున్నాము. ఆటో మాట్లాడుకున్నాక ఇది ఫస్ట్ అండి. ఇది వచ్చి అగ్నిలింగం అంట. లోపల ఎక్కడ ఎవరిని కానీ ఫోటోలు అయితే తీయలేదు. అగ్నిలింగం అయితే ప్రదర్శన చేసుకున్నాము. మళ్ళీ ఇంకోటి యమలింగం అంటండి. ఇది యమలింగము. ఏ ప్రతి ఒక్క లింగాల కాడ హారతులు వెలుగుతూనే ఉన్నాయండి దీపాలు. ఇదైతే ఇదైతే యమలింగము. తర్వాత వచ్చి తొమ్మిది లింగాలండి గిరి ప్రదక్షిణలో. మేమైతే నడవలేక పొద్దుపోయింది కాబట్టి మేము ఆటో మాట్లాడుకొని వెళ్తున్నాము. ఇది వచ్చి నురుది లింగము. మూడోదండి నురుది లింగము. ఆ గిరి ఆ గిరి ప్రదక్షిణ రోడ్డులోనే చాలా గుళ్ళు ఉన్నాయి, శివలింగాలు ఇంకా ఉన్నాయి. కానీ మనకు ముఖ్యమైన లింగాలు ఇవేనని చూపించారు. మళ్ళీ నాలుగోది వచ్చి సూర్యలింగం అండి. ఇది నాలుగోది వచ్చి సూర్యలింగము. మళ్ళీ ఐదవదండి వర్ణలింగము.
ఇది వచ్చి వర్ణలింగము. ఎక్కడ కానీ శివలింగాలు ఫోటో తీయలేదు. ఇదే వర్ణలింగము. నేను గుడి చుట్టూ తిరుగుతాను కాబట్టి గుడి చుట్టూనే వీడియో తీసుకున్నాను. మా వారు నాకు ముందు పోతుంటే మా వారినే తీసుకుంటున్నాను. ఇది వచ్చి వాయులింగం అండి. ఆరోదండి వాయులింగము. ప్రతి ఒక్క శివలింగము అంత బాగుందండి. గిరి ప్రదక్షిణలో లింగాలు అయితే చాలా బాగున్నాయి. మళ్ళీ ఆ నుంచి ఆటోలో వెళ్తున్నాం. పొద్దుపోయింది, చీకటి అయిపోయింది బాగా. ఏడోదండి మనకిప్పుడు చంద్రలింగం అండి. ఇదేను చంద్రలింగము. ప్రతి ఒక్క లింగాల కాడైతే ఆర్చులు కడుతున్నారండి. అన్నీ కట్లేసి కట్టి ఆర్చులాగా కడుతున్నారు. మళ్ళీ ఎనిమిదోది వచ్చి కుబేరలింగం అండి. ఇదే కుబేరలింగం. నేను వెనకనే వీడియోలే తీసానండి. ఏ లింగం కాడికి పోయినానో అదంతా, శివలింగాల కాడికి పోయినాను, ఆ శివలింగం కాడంతా వీడియోలు అయితే తీసుకున్నాను. కుబేరలింగం అయిపోయిన తర్వాత తొమ్మిదోది వచ్చి మోక్ష మార్గం అండి. చూశారు కదా, ఇది వినాయకుడు ఉంటాడు. ఇక్కడైతే దీపాలు వెలిగిస్తున్నారు. ఇది మోక్ష మార్గము. అతనైతే ఆటో అతను నేను ఉండను, జనాలు ఎక్కువ ఉన్నారని చెప్పేసి అక్కడ దూరాలండి. అక్కడ దూరిన వాళ్ళకి మోక్షం కలుగుతుందని అంటారు. కానీ అయితే మేమైతే దూరలేదు, ఆటో అతను ఉండలేదు, ఉండుంటాం, లేకపోతే ఇంకా మాకు ఇంటికి రావడానికి పొద్దుపోతుందని వచ్చేస్తున్నాము. ఇంకొక శివలింగం వచ్చి ఈశాన్యలింగం అండి, తొమ్మిదోది వచ్చింది. బస్సు కూడా ఈ రోడ్డునే వెళ్ళిందండి. ఇది సర్కిలు. ఈశాన్య లింగానికి పోయే ముందు అది సర్కిల్ వస్తుంది. ఇదేనండి ఈశాన్య లింగము. ప్రతి ఒక్క శివలింగము చాలా బాగుంది. గిరి ప్రదక్షిణలో చూసిన ప్రతి ఒక్క శివలింగం చాలా బాగుందండి. మేమైతే బాగా తిరిగి ఎంజాయ్ చేసాము. మీరు కూడా వెళ్ళండి, వెళ్ళి ఎంజాయ్ చేయండి. ఆ దేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోనైతే ఎక్కడ మిస్ చేయకుండా పూర్తిగా చూడండి. అమ్మాయినే హోటల్కి వచ్చామండి, బస్ స్టాండ్ పక్కనే. ఇంకా బస్సు ఇంటికి వచ్చే కొంత పదకొండు అవుతుందని అక్కడే హోటల్లో మా వారైతే దోశ పెట్టించుకొని తింటున్నాడు. అంతేనండి, వీడియో అయిపోయింది. బాయ్.